Journey with.
And Roshan, Nani గారి వాయిస్ వచ్చేస్తుంది.
Hmm.
అది అది కథని ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానం కానీ అదంతా వెరీ బ్యూటిఫుల్.
అవును.
అండ్ నాని గారి వాయిస్ తోడవటంతో చాలా బ్యూటిఫుల్ కనిపించింది.
Exactly.
ఆ వాయిస్కి, మీ పర్ఫార్మెన్స్కి, ఆ లొకేషన్స్కి మాత్రం చాలా బాగుంది. అంటే మూవీ మీద టీజర్లో ఎక్స్పెక్టేషన్స్ హై అయిపోయాయి. ఈ Teaser release అయిన తర్వాత మీకు ఏమైనా ప్రెజర్ అనిపించిందా?
Thank you.
ఎందుకంటే అన్ని పాజిటివ్ కామెంట్స్ చూసి ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అనే టెన్షన్ ఫీల్ ఏమన్నా ఉందా?
Yeah! లేదండి. సి, నంబర్ వన్ నా క్లారిటీ ఉంది ఏంటంటే సినిమాలో దీనికి మించి ఉంది. అండ్ సందీప్ సందీప్ ఏంటంటే దాచుదాం దాచుదాం అని చెప్పి ఇంకా దాచుతున్నాడు. సో దీనికి మించి కంటెంట్ అయితే ఉంది. So I'm very confident about the film. Cinema చూసాను నేను, ఇప్పటివరకు జరిగింది. I'm definitely confident about how the film has come out. దాంట్లో ఉండే అన్ని క్యారెక్టర్స్, బండి సరోజ్ గారు, హర్ష, సాక్షి అందరూ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. సందీప్ రైటింగ్ కూడా అద్భుతంగా ఉంది. సినిమాటోగ్రాఫర్, మ్యూజిక్ అయితే టాప్ నాచ్. సో కంటెంట్ పైన కాన్ఫిడెన్స్ అయితే ఉంది నాకు. So there is no pressure teaser వచ్చిన తర్వాత.
అండ్ బండి సరోజ్ గారి గురించి మాట్లాడాలి.
ఆ,
సో విలన్ క్యారెక్టర్ ప్లే చేశారు కదా, సో మీకు ఎక్కువ సీన్సే పడ్డాయా మూవీలో బండి సరోజ్ గారితో?
అవును, ఉన్నాయి ఉన్నాయి బాగున్నాయి, బాగానే సీన్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఆ, చాలా ఫన్ ఎక్స్పీరియన్స్ అంత వర్క్ చేయడం. ఎందుకంటే ఫస్ట్ కలిసినప్పుడు మేము అంతగా పరిచయాలు లేవు కాబట్టి అంత గట్టిగా ఏం మాట్లాడుకున్నది ఏం లేదు, హాయ్ హలో అంతవరకే ఉండింది. బట్ సెకండ్ షెడ్యూల్ నుంచి we started bonding very well. And ఆయనతో మాట్లాడితే కానీ మనకు తెలియదు ఆయన ఎంత జెన్యున్ అండ్ ఎంత అంటే ప్యాషనెట్ పర్సన్ అని.
okay ఓకే
సో ఆయనకి ఎలా అంటే మనం నచ్చామా ఇంకా ఫుల్ ప్రేమ చేస్తాడు, లేదంటే లేదు అలా ఉంటాడు ఆయన. But really nice to know him, nice fun experience to work with him.
So teaser లో చూస్తే మిమ్మల్ని ఎక్కడో మిమ్మల్ని టచ్ చేశారు మీ పర్సనల్ టాపిక్ లో, ఆయనకు ఉంది ఇంకా మీరు ఏదో ఆయన ఆడేసుకుంటున్నారు అన్నట్టు చూపించారు టీజర్ లో. సో ఏంటి అసలు మీ ఎలా ఉండబోతుంది క్యారెక్టరైజేషన్ మీ ఇద్దరి మధ్యలో, బండి సరోజ్ గారు అని మీది?
మా ఇద్దరి మధ్యలో అది చెప్పేస్తే కథ చెప్పేస్తే అయిపోద్ది. ఇది తెలుసుకోవడానికైనా ఆడియన్స్ థియేటర్కి వచ్చి చూడాలి సినిమా.
పక్కా థియేటర్స్కి వస్తారు ఆడియన్స్, అందులో డౌటే లేదు.
యా,
సో ఇప్పుడు డైరెక్టర్ గారి నుంచి మనం మాట్లాడుకున్నట్లయితే కలర్ ఫోటో మూవీ చూసాం మనము.
అవును,
కంప్లీట్ కలర్ ఫోటోకి డిఫరెంట్ మూవీ. సో సో మీకు ఏమనిపించింది?
అబ్సల్యూట్లీ
కలర్ ఫోటో తీసాడు, ఆ మూవీ మీరు చూసే ఉంటారు.
అవును.
కలర్ ఫోటో చూసాం, ఇప్పుడు మోగ్లీ అని స్టోరీతో వస్తున్నారు అనే డౌట్స్ ఏమన్నా వచ్చాయా మీకు?
డౌట్స్ ఏం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జనరల్గా ఒక డైరెక్టర్ పాస్ట్ కానీ దాంతో కానీ ఏ జడ్జ్ చేయను. నేను కథ వింటున్నప్పుడు కథని కథలాగే చూస్తాను.
ఓకే ఓకే
దానికి ముందు ఈయన ఏం చేశాడు, వెనక ఏం చేశాడు, తర్వాత ఏం చేయబోతున్నాడు అవన్నీ ఆలోచన. సో సందీప్ నాకు మోగ్లీ కథ తీసుకొచ్చినప్పుడు సందీప్ని మోగ్లీని మాత్రమే చూశాను. ఎస్, కలర్ ఫోటో నేను చూసాను, నాకు చాలా ఇష్టమైన సినిమా. దాంట్లో చాలా అద్భుతమైన సీన్ ఉంటే నాకు ఆ స్పీచ్ సీన్స్, సుహాస్ గారి స్పీచ్ సీన్ ఏదైతే ఉంటే చాలా ఇష్టం. చాలా మంచి రైటింగ్ అది. ఒక తెల్లోడిని కూర్చోబెట్టి అతను కలర్ గురించి స్టేజ్ ఎక్కి మాట్లాడుతుంటాడు, అద్భుతమైన రైటింగ్. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. సో డెఫినెట్గా సందీప్కి ఇది చాలా ఒక ఫ్లిప్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ కలర్ ఫోటో అద్భుతమైన సినిమా, బట్ ఇది ఒక స్కేల్ అప్ తనకు కూడా, ఒక టెక్నికల్ విధంగా కానీ లేకపోతే ఒక సెటప్ విధంగా కానీ చాలా అద్భుతంగా రాశాడు కథని.
అవును. Mm.
ఎందుకంటే చాలా సెటప్లు ఉన్నాయి, ఇది అడవులో జరుగుతుంది, చాలా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా సీన్లు ఇష్టం, అంటే చాలా అద్భుతంగా రాయొచ్చు, అవన్నీ భలే చేశాడు, క్రాఫ్ట్ చేశాడు.
ఓకే సాక్షి, ఈ మూవీలో మీకు వస్తున్న కాంప్లిమెంట్స్ ఏంటంటే మీ పేరు చాలా బాగుంది, కెమిస్ట్రీ కూడా మీ ఇద్దరికి మంచిగా వర్కౌట్ అయింది, పేరు బ్యూటిఫుల్ ఉందని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి.
యా.
సో మీ వరకు ఇది వచ్చిందా?
I, I, I many people, I, and again I go through few of the comments also.
Okay.
So yeah, I'm really happy that people are liking our pair uh, and our bond on screen, and it's, I feel how we are depicting the Ram and Sita uh, bonding. I feel it, it'll connect to people. I'm really happy about that.